హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అయితే వ్లాగ్ స్టార్ట్ చేసేస్తున్నాను. ముందుగా శ్రావణ శనివారాల పూజ అన్నమాట ఈ విధానము. ఇది స్వామివారికి చాలా అత్యంత ప్రీతికరమైన రోజులు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి నక్షత్రం శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రం అయినది కనుక ఆ రోజులలో స్వామివారిని పూజించడం వల్ల చాలా మంచి అద్భుతమైన ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. శ్రవణ నక్షత్రానికి అధిపతి శని. శని బాధలు మన మీద ఏమన్నా ఉన్నా కూడా తగ్గుముఖం పడుతుంది, ఎందుకంటే వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల. అంతేకాదండి, శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో వారికి శని బాధలు ఉండవని సాక్షాత్తు శనిదేవుడే శ్రీనివాసుడికి శనివారం నాడే వరం ఇచ్చాడట. కాబట్టి శనివారం రోజు ఎవరైతే స్వామిని పూజిస్తారో వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు అనేది ఉంటాయి. అంతేకాదండి, ఎవరికైనా జాతక ప్రకారం ఎవరికైనా సరే ఏలినాటి శని శని బాధలు ఎక్కువగా ఉన్నప్పుడు ప్రతి శనివారం నియమ నిష్టలతో ఆ శ్రీనివాసుని పూజిస్తే శని బాధల నుంచి విముక్తి అయితే ఉపశమనం అయితే కంపల్సరీగా ఉంటుందన్నమాట. అంతేకాదు, కలియుగ ప్రారంభంలో శ్రీనివాసుని భక్తులు తొలిసారిగా దర్శించిన రోజు శనివారమే. అందుకే శ్రీనివాసుడికి శనివారం అంటే చాలా ప్రీతి. చెప్పుకుంటే శనివారాలు అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. సృష్టికి మూలంగా భావించే ఓంకారం కూడా శనివారం రోజే ప్రారంభమైంది. శ్రీనివాసుడు తనకి ఆలయాన్ని నిర్వహించమని తొండమానుడు చక్రవర్తికి ఆదేశించింది కూడా శనివారమే. శ్రీనివాసుడు తొలిసారిగా ఆలయం ప్రవేశం చేసింది కూడా శనివారమే. అంతేకాదండి, శ్రీనివాసుడు శ్రీ పద్మావతి అమ్మవారిని కళ్యాణం చేసుకుంది కూడా శనివారమే. చూసారా ఎన్ని అద్భుతమైన రోజులు ఉన్నాయి శనివారం. కాబట్టి శనివారం రోజు ఆ శ్రవణ నక్షత్రం అప్పుడు శనివారం వెంకటేశ్వర స్వామి పూజ చేసుకుంటే చాలా అంటే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ముందుగా ఈ పూజ ఎలా చేసుకోవాలనేది అంతా మీతో ఈరోజు నేను షేర్ చేసుకుంటాను. ముందుగా స్వామికి వారికి అయితే చాలా ఇష్టమైంది పిండి దీపాలు. ఇట్లా పొడి బియ్యం పిండి తీసుకొని కాస్త పాలు పోసేసి కొంచెం బెల్లం వేసేసి ఈ విధంగా అయితే మనము పొడి పిండి తీసుకొని అంతా ఒక ఉండలాగా చేసుకొని పిండి దీపాలు అయితే స్వామివారికి రెడీ చేసుకోవాలి. అది మన ఇష్టం అన్నమాట. పెడితే రెండు లేదా ఐదు లేదా ఏడు, అవి మన ఇష్టం అన్నమాట. స్వామివారికి మీకు ఎన్ని ఇష్టమైతే అన్ని పెట్టుకోవచ్చు. ఇలా స్వామివారికి అయితే మామూలుగా పిండి దీపాలు రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు స్వామివారి కాడైతే అలంకరణ, స్వామికి అయితే ఇలా కొత్త బట్ట తీసుకొని ఒక పీఠం వేసుకొని దాని కింద కాస్త పసుపు కుంకుమ, మీరు పీట వేసుకున్నట్టుకుంటే పీట వేసుకొని అష్టదళ పద్మ ముగ్గు అయితే వేసుకోండి. వేసుకొని స్వామివారి ఇట్లా పెట్టుకొనేసి స్వామివారి ఫోటో మన కాడ ఉండే ఉండే స్వామివారి ప్రతిరూపాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మనము స్వామివారికి అయితే పెట్టుకోవచ్చు ఈ పూజలో. ఎందుకంటే స్వామివారు అలంకార ప్రియుడు కదా. ఇప్పుడు ఆయన పూజ చేసేటప్పుడు అలంకారంగా ఇలా అలంకారంగా ఉంటే బాగుంటుంది అనేసి అయితే నేనైతే ఇవన్నీ పెట్టేసుకున్నాను అనమాట. ఈ శనివారం పూజ వల్ల మన ఇంట్లో ఉండే చిన్నపిల్లలకి ఏమైనా గండాలు ఉన్నా కూడా తప్పిస్తుంది అనమాట ఈ పూజ వల్ల. అంతేకాదు, మనకి ఏదైనా అప్పుల బాధలు ఉన్నా కూడా తొలగిపోతాయి.
మనం ఇవే కాకుండా మనకి ఏమన్నా కష్టాలు ఇంకేమన్నా ఉంటే కూడా స్వామివారికి సంకల్పం చేసుకొని ఈ పూజ అయితే ప్రారంభిస్తే మనకు ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా కొన్ని ప్రాంతాల్లో వచ్చేసి ఈ శ్రావణ మాసం శనివారం రోజు పూజ ఏ విధంగా చేస్తారంటే, మామూలుగా ఒక గోడకైతే కాస్త పసుపు రాసి స్వామివారి నామం గుర్తు అయితే వేస్తారు. వేసి ఆ నామం కిందే ఒక పీట వేసి అష్టదళ పద్మ ముగ్గు అయితే వేస్తారు. వేసి స్వామివారి ప్రతిమ ఉంటే పెడతారు, లేదా స్వామివారికి అక్కడే పిండి దీపాలు అనేది పెట్టుకుంటారనమాట ఒక తమలపాకు మీద. అలా పెట్టుకొని స్వామివారిని ఆ పిండి దీపాల్లోనే స్వామివారిని ఆహ్వానించి కాస్త పసుపు కుంకుమ అక్షింతలు వేసుకొని వెంకటేశ్వర స్వామిని అయితే తలుచుకుంటారన్నమాట. ఆ పిండి దీపానికే నైవేద్యం వచ్చేసి బెల్లం ముక్క, పటిక బెల్లం అనేది పెడతారు. పెట్టేసి స్వామివారి అష్టోత్తరాలు ఉంటాయి కదా, అవి చదువుకుంటారు. లేదా స్వామివారికి ఏదన్నా అష్టోత్తరాలు ఏమన్నా సరే అవన్నీ స్వామివారికి చదువుకొని తులసి దళాలతో అయితే స్వామివారికి అర్చన అయితే చేస్తారనమాట. లేదు వీళ్ళు మామూలుగా సింపుల్గా చేసుకోవాలంటే ఆ విధంగా అయితే చేసుకోవచ్చు. లేదు సపరేట్గా స్వామివారిని పీట పెట్టుకొని అలంకారం చేసుకోవాలంటే మాత్రం ఈ విధంగా అయితే చేసుకోండి. మనం ఎలా చేసుకున్నా సారీ మనకు స్వామి కరుణా కటాక్షాలు ఉంటే చాలు. కాబట్టి భక్తి శ్రద్ధలు అయితే మనం స్వామివారిని పూజించాలన్నమాట. మెయిన్ మనం చిన్నగా చేసుకున్న పెద్దగా చేసుకున్న భక్తి అనేది మాత్రం ఇంపార్టెంట్ అనమాట. మనకి స్వామివారిని అయితే బాగా అలంకారంగా అయితే చేసుకోవాలి. ముందుగా స్వామివారికి ఇష్టమైన తులసి దళం మాత్రం మర్చిపోకూడదు. కాబట్టి స్వామివారికి మెయిన్గా తులసి దళం అయితే సమర్పించుకున్నాం ఇక్కడ. ఇంకా స్వామివారికి పిండి దీపాలు పెట్టి ఇక్కడ నేను నైవేద్యం వచ్చేసి స్వామివారికి దీపన్నం అయితే రెడీ చేసుకున్నాను అనమాట. స్వామివారికి ఈ పూజలు అదే నైవేద్యంగా పెడతామనేసి ముందుగా ఫస్ట్గా మనం గణేశుడి పూజ చేసుకుంటాం. మనం ఏ ఏ పూజ స్టార్ట్ చేసినా ఆ పూజలో మనకి ప్రతిఫలము రావాలి అంటే ఫస్ట్ మనము విజ్ఞా విఘ్నాలన్నీ తొలిపోయే వినాయకుడిని అయితే పూజించాలి. కాబట్టి ముందుగా మనకు వచ్చిన ఏ స్వామివారి పద్యాలు ఏ వచ్చినా సరే స్తోత్రాలు పఠించాలి. లేదా ఏమీ రాకపోయినా సరే ఓం గం గణపతయే నమః అని ఆ విఘ్నేశ్వరుడిని మనసులో తలుచుకొని స్వామివారికి కాస్త ధూపం అనేది ఇచ్చేసుకొని స్వామివారి పూజ అయితే మనం స్టార్ట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామిని మనకు వచ్చినవి స్తోత్రాలుంటే స్వామివారి పఠించవచ్చు. లేదా ఓం నమో నారాయణ ఓం నమో నారాయణాయ అంటూ ఈ పూజ అయితే స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ పూజ అంతా అయిపోయినా సరే మనం ఆ రోజులో మీకే టైం ఉంటే ఓం నారాయణ ఓం నమో నారాయణ అని కూడా అనుకోవచ్చు. లేదా స్వామివారి ఒక్క టైంలో కాకుండా ఒక టైంలో వెంకటేశ్వర అష్టోత్తరాలైనా చదువుకోవచ్చు. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వెంకటేశ్వర వజ్ర కవచము, స్వామివారికి వజ్ర కవచం అంటే చాలా ఇష్టము. ఎందుకంటే వజ్ర కవచం స్వామి చేతిలో చక్రం ఏవైతే వజ్ర కవచం లాగా ఉంటుందో అలా మన కుటుంబాన్ని స్వామివారు రక్షగా ఉంటారనమాట.
దాంట్లో ఉంటుంది. సాయంత్రం పొద్దున సాయంత్రం ఎవరైతే పఠిస్తారో వాళ్ళకి మృత్యు దోషం అనేది తప్పించబడుతుంది అని ఆ శ్లోకంలో ఉంటుంది. కాబట్టి వెంకటేశ్వర స్వామి వజ్ర కవచం చిన్నగా ఉంటుంది, ఒక త్రీ లైన్స్ ఉంటుంది, అది పఠించవచ్చు. లేదా వెంకటేశ్వర అష్టోత్తరాలు నూట ఎనిమిది ఉంటాయి, అవైనా సరే పఠించుకోవచ్చు. అంతే కదండి. ఆ రోజు మన గడప అనేది కూడా చాలా శుభ్రపరచుకోవాలన్నమాట. నీట్గా ఫస్ట్ గడప నీట్గా ఉండాలి. గడప నీట్గా అంటే బాగా పసుపు కుంకుమతో అలంకరణ అనేది చేసుకొని ఉండాలి. మనం ఇప్పుడు పిండి దీపాలు ఇక్కడ వెలిగిస్తున్నాం కదా, ఇవి వెలిగించిన తర్వాత ఇవి కొండెక్కేంత దాకైతే మనం పడుకోకూడదు ఇంట్లో. అప్పటిదాకా కూడా ప్రసాదం అనేది స్వీకరించకూడదు అనమాట. ఎప్పుడైతే ఈ పిండి దీపాలు కొండెక్కుతాయో ఆ తర్వాత భోజనం కానీ చేయొచ్చు, లేదా ప్రసాదం స్వీకరించవచ్చు, లేదా పడుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. ఈ పిండి దీపాలు ఉన్నంత వరకు స్వామివారు ఉన్నట్టు అన్నట్టు అనమాట. కాబట్టి నేను చెప్తున్నాను. ఇంకా ఈ ప్రత్యేకించి ఈ శ్రావణ శనివారాలప్పుడు చాలామంది గోవింద నామాలు కూడా వేసుకుంటారనమాట. ఈ ఈ వీక్ ఈ మంత్ అంతా ఉండేసి లాస్ట్ వీక్ పోయి స్వామివారి తిరుమలకి వెళ్ళి స్వామివారి దర్శనం అయితే చేసుకొని వస్తారు. గోవిందమాల అయితే వేసుకుంటారనమాట. కొందరు ఇప్పుడు వేసుకుంటారు, కొందరు వచ్చే మంత్ కూడా వేసుకుంటారనమాట. ఒక్కొక్కరి ఏరియాలో ఒక్కొక్క పద్ధతి అయితే ఉందన్నమాట. ఇక్కడ మాకు బెంగళూరులో అయితే మ్యాక్సిమం చాలామంది శ్రావణ శనివారాలు ఈ టైంలోనే అయితే చేస్తారనమాట. ఎక్కువ స్వామివారి గోవింద నామాలు అయితే వేసుకొని స్వామివారికి కాస్త వండి పెట్టుకొని దాంట్లో ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర వచ్చేసి అమ్మ నేను తిరుమలకి వెళ్తున్నాను అని చెప్పి సంకేతన మనకి ఇచ్చి మనం ఎంతో కాస్త మన చేతికి తగిన శక్తి ఆ ఉండిలో వేస్తే అది తీసుకొని పోయి వాళ్ళు తిరుమల స్వామి ఉండిలో అయితే వేస్తారనమాట. కాబట్టి ఇక్కడ ఆ విధంగా అయితే ప్ర ఆ విధంగా అయితే చేస్తారనమాట. మొక్కుబడి అంటూ ఏం లేదు. ప్రజెంట్ మామూలుగా వాళ్ళు అలా చేయాలి. ఈ ప్రతి ఇయర్కి ఒకసారి ఈ విధంగా గోవిందమాల అయితే వేసుకొని వెళ్తారు. ఇంట్లో ఎవరో ఒకరు కాస్త మగపిల్లలు ఉంటారు కదా, వాళ్ళైతే ఈ విధంగా గోవిందమాల వేసుకొని వెళ్ళి తిరుమల దర్శనం చేసుకొని అయితే వస్తారనమాట. అలా వేసుకుంటే ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఉండే కష్టాలు చాలా వరకు తొలగిపోతాయి, వాళ్ళ అప్పుల బాధలు కూడా చాలా వరకు తగ్గుముఖం పడతాయి. ఇంట్లో ఏదైనా అనారోగ్య సమస్యలు ఏదైనా సరే చాలా వరకు అయితే బాగా సాల్వ్ అనేది అవుతుందన్నమాట. కాబట్టి ఈ వెంకటేశ్వర స్వామికి అయితే శనివారం తప్పకుండా అయితే పూజించండి. శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి ఎంత ప్రీతికరమైన రోజులో అలాగే వెంకటేశ్వర స్వామికి కూడా. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి పుట్టినరోజు కాబట్టి అమ్మకి మామూలుగా వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం. ఇలా పూజించడం వల్ల ఇటుపక్క అమ్మవారి అనుగ్రహము, ఇటుపక్క స్వామివారి అనుగ్రహం అయితే మనము త్వరగా పొందవచ్చు అన్నమాట. కాబట్టి ప్రతి ప్రతి ఒక్కరూ శ్రావణ శనివారం ఎంత కాకపోయి ఎంతో కొంత మీ శక్తి మేరకు స్వామివారికి అమ్మవారికి అయితే పూజ చేసుకోండి. స్వామివారికి కాస్త బెల్లం ముక్క అయినా సరే, లేదా మీ శక్తి కొద్దీ మీరు ఏ నైవేద్యాలైనా పెట్టండి, లేదా పానకమైనా పెట్టచ్చు, వడపప్పు బెల్లమైనా పెట్టచ్చు, లేదా ఏదైనా నైవేద్యం చేసేట్టుకుంటే నైవేద్యమే పెట్టచ్చు. ప్రతి శనివారం చేసేవాళ్ళు ప్రతి శనివారం చేయండి, చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. లేదు అన్ని వారాలు మేము చేసుకోలేము, అంత అనుకూలం లేదు అనుకుంటే ఒక్క వారమైనా చేసి చూడండి, ఆ ప్రతిఫలం మీకే తెలుస్తుంది. వచ్చేసరికి మీరే ఇష్టపడి సంతోషంగా అయితే ఆ స్వామివారిని పూజించడానికి ముందుకు వస్తారు, అంత ఫలితం అయితే ఉంటుంది. కానీ భక్తి మాత్రం ఇంపార్టెంట్ స్వామివారికి. మీకు వచ్చిన సంకీర్తన లాస్ట్లో కాస్త పాడారంటే ఆ స్వామి పొంగిపోతారు. ఎందుకంటే స్వామికి పాటలంటే చాలా ఇష్టం అన్నమాట. మీకు వచ్చిన ఏదో చిన్న సంకీర్తన అయినా సరే స్వామికి మనస్ఫూర్తిగా అయితే పాడారంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది, మీకే తెలుస్తుంది. ఈ పూజ చేసి స్వామివారికి ధూపం అయితే వేయండి. వెంకటేశ్వర స్వామికి ధూపం అంటే చాలా ఇష్టము. మీ ఇంట్లో కప్పు సాంబ్రాన్ని వేసేసి దాంట్లో మామూలు సాంబ్రాన్ని వేస్తే పొగ అనేది చాలా బాగా వస్తుంది. ఆ వాసనకి ఇల్లంతా కూడా చాలా సుగంధంగా పరిమళంగా ఉంటుంది. స్వామివారికి ఇంకా ఇష్టమైన పూలు, సుగంధమైన పూలు కూడా వాడండి. Thank you.